నిన్న పార్లమెంటు సాక్షిగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏ రాష్ట్రం నుంచి అయితే మీకు సగం మంది ఎంపీలను ఇక్కడ ప్రజలు ఎన్నిక చేసి ఇచ్చారో అదే పాలమూరులో కూడా మీకు బీజేపీ ఎంపీ ఉన్నారు. అయినప్పటికీ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకి మీరు జాతీయ ప్రాజెక్టు హోదా ఇవ్వలేము అని స్పష్టంగా పార్లమెంట్లో చెప్పడం అంటే తెలంగాణ ప్రజలను, తెలంగాణ ప్రజల యొక్క మనోభావాలను దెబ్బతీసినారని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. మొత్తం దక్షిణ తెలంగాణకు వరప్రదాయనిగా ఉండగలిగేటటువంటి ఈ ప్రాజెక్ట్ని మన ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా చూసుకున్నట్టయితే ముప్పై ఐదు లక్షల ఎకరాల వరకు కూడా అక్కడ సాగేటటువంటి ఆస్కారం ఉంది. ఒకప్పుడు భారతదేశంలో అత్యంత పెద్ద జిల్లాగా మహబూబ్ నగర్ జిల్లా ఉండే, మరి అదే మహబూబ్ నగర్ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా నుండే ఇవాళ రాష్ట్రానికి ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వస్తారు. వారు అధికారంలోకి వచ్చినప్పటి నుండి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ని కంప్లీట్గా విస్మరించడము, దానికి సంబంధించి కనీసం ఒక తట్టెడు కూడా మట్టి ఎత్తిపోయకపోవడము, ఒక రూపాయి కూడా నిధులు ఇవ్వకపోవడము, ప్రాజెక్టుల కోసం కేంద్ర ప్రభుత్వంతో ఫాలో అప్ చేయకపోవడము, ఈ అన్ని అంశాలతోని ఇవాళ మహబూబ్ నగర్ జిల్లా ఎండిపోయేటటువంటి పరిస్థితి వచ్చింది. ఒక పక్క కాళేశ్వరం ఎండబెడతా ఉన్నారు, ఇంకొక పక్క మహబూబ్ నగర్ దక్షిణ తెలంగాణను ఎండబెడతా ఉన్నారు. ఇది సరైనది కాదు, సమంజసమైనది కాదు. ఇప్పుడు వచ్చేటటువంటి రాష్ట్ర బడ్జెట్లో పాలమూరు రంగారెడ్డికి మీరు డబ్బులు పెట్టండి. కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి మీరు ఖచ్చితంగా నేషనల్ ప్రాజెక్ట్ స్టేటస్ స్టేటస్ తీసుకురండి. ఒక పక్క ఇదే కృష్ణాకు ట్రిబ్యూటరీ అయినటువంటి భద్రా నదికి కర్ణాటకలో అప్పర్ భద్రా ప్రాజెక్ట్కి నేషనల్ ప్రాజెక్ట్ స్టేటస్ ఇచ్చారు. ఇంకో పక్క మన పక్క రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో పోలవరంకి రెగ్యులర్గా డబ్బులు ఇస్తా ఉన్నారు, నేషనల్ ప్రాజెక్ట్ హోదాను కూడా ఇచ్చినారు. మరి ఎందుకు మీరు మన ప్రాజెక్టులకు డబ్బులు తేలేకపోతా ఉన్నారు? బడాబాయ్ అని చెప్పి మీరు ప్రధానమంత్రిని అంటా ఉంటారు. మరి ఎందుకు ఆ బడాబాయ్ మన రాష్ట్రం మీద చిన్న చూపు చూస్తూ ఉంటే మీరు కాంప్రమైజ్ పాలిటిక్స్ ఎందుకు చేస్తూ ఉన్నారు? మీరు మోడీ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి. తక్షణమే పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా తీసుకురావాలి. రాష్ట్ర బడ్జెట్లో కూడా డబ్బులు పెట్టి యుద్ధ ప్రాతిపదికన పనులు ముగించి కృష్ణా నదీ జలాల్లో మన తెలంగాణ ప్రజల వాటాను కాపాడాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.